Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-25. ఉదయం లేవగానే సంజనకి కదలలేని పరిస్థితి, ఒళ్ళంతా నొప్పులు. అయినామని 5 గంటలకే లేపి ఇంటి పనులు చేయమన్నారు. కాళ్ళు కదలలేని పరిస్థితిలో ఉంటే ఎలా చేయను అని వాదించింది సంజన. చేస్తావా లేదా అని రెట్టించారు. నేను చేయను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంది తెగించి. ఏం చేయలేక వాళ్ళు వెళ్ళిపోయారు. సంజన ఏది అని మిథున్ అడిగితే ఆఫీస్కి వెళ్ళిందని అబద్ధం చెప్పారు. అతను కూడా పని మీద బయటికి వెళ్ళిపోయాడు. సంజనకి ఫుడ్ పెట్టొద్దని పని వాళ్ళకి ఆర్డర్ వేశారు బంధువులు. ఒకవైపు ఒళ్ళు నొప్పులు, మరోవైపు ఆకలి బాధ. అనాథగా పుట్టినామెకి హెల్త్ బాగాలేనప్పుడు ఏ తోడు లేక ఎవరూ లేరన్న బాధతో తల్లడిల్లిపోతుంది. ఇప్పుడు ఏడవడానికి కూడా సంజనకి శక్తి లేదు. మధ్యాహ్నం 2 గంటలకి సంజన ఓపిక తెచ్చుకొని లిఫ్ట్లో కిందికొచ్చింది. నేను లిఫ్ట్లో రావద్దన్నాను కదా, గద్దించింది మిథునత్త. సంజన ఏం మాట్లాడకుండా గిన్నెలన్నీ తెరిచి చూసింది. తినడానికి ఎందులోనూ ఏమీ లేదు. తనకు వంట చేసుకునే శక్తి లేదు. అందుకే 2 మినిట్స్లో అయ్యే నూడిల్స్ని సంజన చేసుకుని తింటుండగా దీన్ని పొగరు అని చేస్తా అని కసిగా అనుకొని అట్ల కాడని స్టవ్ మీద పెట్టింది మిథునత్త. నిన్నటి పనుల వలన ఫీవరిష్గా ఉండి పైగా పొద్దునుండి ఫుడ్ లేక కళ్ళు తిరుగుతుండటంతో సంజన పక్కన ఏం జరుగుతుందో పట్టించుకున్న స్థితిలో లేదు. నూడిల్స్ తిని ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ తాగేసరికి కాస్త ఎనర్జీ వచ్చి కళ్ళు తిరగడం తగ్గింది అనుకునే లోపే సంజన అరచేతి మీద వాత పడింది. అమ్మా అంటూ నొప్పితో సంజన అరుస్తుంటే మరో చేతి మీద కూడా వాత పెట్టింది మిథునత్త. ఇంకోసారి నా మాట కాదంటే నీ ప్రాణం తీస్తా, అర్థమైందా? కళ్ళు పెద్దవి చేసి పళ్ళు బిగించి అందామే. నొప్పిని తాళలేక సంజన కళ్ళ వెంట కన్నీళ్లు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. అమ్మా అని ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది సంజన. దానికి ఎవరైనా ఆయింట్మెంట్ పెట్టారో వాళ్ళిక ఇంటికి రావాల్సిన అవసరం లేదు అంటూ పని వాళ్ళను బెదిరించింది. సంజన కాసేపటికి మెల్లిగా లేచి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. ఆమె లిఫ్ట్లో వెళ్ళకూడదని లిఫ్ట్ ఆఫ్ చేయడం వలన సంజన మెల్లిగా మెట్లెక్కుకుంటూ పైకి వెళ్ళి వేళ్లతో మెల్లిగా డ్రా తెరిచి మోచేత్తో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని తీసి నోటితో దాన్ని మూత తెరిచి ఆయింట్మెంట్ని మోచేత్తో పట్టుకొని నోటితో మూత తీసి ఆయింట్మెంట్ని పెదాలతో బిగించి పట్టుకొని చేతులకు రాసుకుని ఏడుస్తూ స్టోర్ రూమ్కి వెళ్ళి పడుకుంది.
నొప్పి నమ్మి తట్టుకోలేకపోతుంది. కాసేపటికి ఆ నొప్పిలోనే నిద్రలోకి జారుకుంది. అప్పటికే ఫీవరిష్గా ఉండటంతో సాయంత్రం వరకు ఆమెకు చాలా జ్వరం వచ్చింది. టాబ్లెట్ వేసుకోవడానికి కూడా సంజన లేవలేని స్థితిలో ఉంది. జ్వరంతో బాధపడుతూ అమ్మా అని ఏడుస్తూ సంజన నరకం అనుభవిస్తుంది. మిథున్ రాత్రి 9 గంటలకు వచ్చి సంజన ఏది అని అడిగాడు. ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం కాక ఆమె గదిలో ఉందని చెప్పేశారు. పైకి వెళ్తూ ఆగిపోయి నా కోసం డిన్నర్ తీసుకురాకండి, బయట తినే వచ్చా అన్నాడు. మళ్ళీ అత్త ఎక్కడ తినిపిస్తుందేమోనన్న భయంతో మిథున్ బయట తినేసి వచ్చాడు. 10 గంటల వరకు అందరు ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. సంజనని ఈరోజు చూడనే లేదు. అసలు ఎందుకు తను నా దగ్గరికి రాలేదు ఈరోజు? తనని చూడకపోతే నాకు నిద్ర పట్టదు, నేను ఇప్పుడే తనని చూడాలి అనుకుంటూ మిథున్ సంజన సెలెక్ట్ చేసుకున్న రూమ్ ముందుకొచ్చి తలుపు తట్టాడు. అదే ఆమె గది అనుకుని. మిథున్ అత్త కూతురు తలుపు తెరిచి ఎదురుగా ఉన్న మిథున్ని చూసి, బావా నువ్వు నా కోసం వచ్చావా అంటూ థ్రిల్ అయింది. ఇది నీ రూమా అంటూ మిథున్ షాక్ అయ్యాడు. నా కోసం వచ్చి ఏం తెలియనట్లు అడుగుతున్నావేంటి బావా అంది సిగ్గుపడుతూ. షటాప్ అని కోపంగా అరిచాడు మిథున్. అమ్మే అదిరిపడింది. సంజన రూమేది అని అడిగాడు అదే కోపంతో. స్టోర్ రూమ్లో ఉందని చెప్తే చంపేస్తాడని భయపడి నాకు తెలీదు బావా అంది. నన్ను బావా అని పిలవకు, చాలా చిరాగ్గా ఉంది అని కోపంగా చెప్పి సంజన రూమ్ కోసం వెతుకుతున్నాడు మిథున్. అందరూ తలుపులు వేసుకుని ఉన్నారు. అన్ని గదులు తలుపు తట్టి సంజన గురించి అడగడం బాగుండదనుకున్నాడు మిథున్. ఆఫీస్ వర్క్తో బాగా అలసిపోయి నిద్రపోయి ఉంటుంది, తనను డిస్టర్బ్ చేయకూడదనుకుని తిరిగి వెళ్ళిపోతుండగా మిథున్కి స్టోర్ రూమ్ నుండి మూలుగులు వినిపించాయి. ఈ టైంలో ఇక్కడెవరున్నారు అనుకుంటూ మిథున్ లోపలికి వెళ్ళాడు. అమ్మా అంటూ జ్వరంతో కలవరిస్తున్న సంజనను చూసి మిథున్ స్థానువయ్యాడు. పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి సంజనని తన ఒడిలోకి తీసుకున్నాడు. ముట్టుకుంటేనే షాక్ కొట్టేంత వేడిగా ఆమె శరీరం ఉండడంతో మిథున్ వణికిపోయాడు. దుఃఖంతో అతని గొంతు పలకట్లేదు. మిథున్ కళ్ళ నుండి జారువర్ణ కన్నీళ్లు సంజన చెంపల మీద వాలాయి. ఆ అరచేతుల మీద ఉన్న వాతల్ని చూసి మిథున్ గుండె తట్టుకోలేకపోయింది. మిథున్ వెంటనే సంజనను ఎత్తుకొని తన గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. కానీ అతని గొంతుకి దుఃఖం అడ్డుపడటంతో ఏం మాట్లాడలేకపోయాడు. హలో మిథున్, ఏమైంది? ఫోన్ చేసి మాట్లాడవేంటి? డాక్టర్ గొంతు. మిథున్ మాట్లాడడానికి ప్రయత్నించడంతో అతని దుఃఖం బయటకొచ్చి ఏడ్చేశాడు. మిథున్, నువ్వు ఏడుస్తున్నావా? అసలేమైంది? డాక్టర్ కంగారు పడ్డాడు. మిథున్ వెంటనే కాల్ కట్ చేసి సంజనకి I fever, అర్జెంటుగా ఇంటికి రమ్మని డాక్టర్కి మెసేజ్ చేశాడు. ఇల్లు దగ్గరే ఉండటంతో డాక్టర్ 5 నిమిషాల్లో వచ్చి సంజనని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి గ్లూకోజ్ పెట్టాడు. సంజన ఎలా ఉంది? ఒక్కో అక్షరం కష్టంగా పలుకుతడిగాడు మిథున్. నో డేంజర్ అని డాక్టర్ చెప్పిన ఆ ఒక్క మాట మిథున్ ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చింది. సంజనని హాస్పిటల్లో జాయిన్ చేయమంటారా? ఇప్పుడు మిథున్ మాట్లాడగలుగుతున్నాడు. నో నీడ్ మిథున్, 2 రోజుల్లో జ్వరం తగ్గిపోతుంది, don't worry. Sanjana కొన్ని గంటల నుండి జ్వరంతో బాధపడుతుంది మిథున్. అప్పుడే టాబ్లెట్ వేసుకుని ఉంటే I fever వచ్చిండేది కాదు. ఇక నేను వెళ్తాను, అవసరం ఉంటే ఫోన్ చేయి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. మిథున్ సంజన పక్కకొచ్చి కూర్చొని ఆమె చేయిని తన పెదాల కానించి ముద్దు పెట్టుకున్నాడు. స్టోర్ రూమ్లో ఆ పరిస్థితిలో ఉన్న సంజన మిథున్ కళ్ళలో మెదలగానే బాధతో ఎర్రగైన తన కళ్ళు ఉగ్రంగా మారాయి. వాకీటాకీలో పని వాళ్ళందరినీ రమ్మని హెడ్కి చెప్పాడు. 2 నిమిషాల్లో పని వాళ్ళు మిథున్ ముందున్నారు. అసలేం జరుగుతుంది ఇంట్లో? అతని ఆవేశానికి వాళ్ళు వణికిపోయి పూసగుచ్చినట్లు చెప్పారు. మిథున్ నిలువెల్లా దహించిపోయాడు. అతనికి వస్తున్న ఆవేశానికి అరుపు తోడై ఇంట్లోని వస్తువులన్నీ పగిలిపోయేవి. సంజన చెవులకి ఏ చిన్న శబ్దం వెళ్ళకూడదని మిథున్ చాలా కష్టంగా కంట్రోల్ చేసుకున్నాడు. ఒకే ఒక్క నిమిషంలో అందరూ హాల్లో ఉండాలి. ఎర్రటి కళ్ళను పెద్దవి చేసి మిథున్ వేసిన ఆర్డర్కి పని వాళ్ళు భయంతో పరుగున వెళ్ళి అందరినీ పిలుచుకొని వచ్చారు. కొరడాన్ని తిప్పుతూ ఒక్కో మెట్టు దిగుతున్న మిథున్ చూపుల ఉగ్రత్వం తమని తాకుతుంటే భయంతో ఒక్కొక్కరి శరీరం కంపించిపోయింది. మిథున్ వాళ్ళ ముందుకొచ్చి నిల్చుంటే ప్రళయ అగ్ని వాళ్ళ ముందుకొచ్చినట్లు అనిపించింది. మిథున్, ఏమైంది? వణుకుతున్న గొంతుతో ఒక్కో అక్షరం నూతిలో నుండి వస్తున్నట్లు పలికింది అతని అత్త. చావంటే ఏంటో చూపించాలా? అతని కళ్ళలోని ఉగ్రత్వం గొంతులోనూ ధ్వనించింది. వాళ్ళ గుండె ఆగిపోయేలా కొట్టుకుంటుంది. తన పెద్ద నాన్నని, బాబాయిని, అత్తని చూపిస్తూ వీళ్ళ నోటిలో గుడ్డ కుక్కండి అన్న మిథున్ మాట ప్రకారం పని వాళ్ళు అలాగే చేశారు. కొరడాని ఒక పని మనిషి చేతిలోకి విసిరాడు మిథున్. వీళ్ళని కొట్టండి అని ఆదేశించిన మిథున్ ఆవేశానికి పని మనిషి మారు మాట్లాడకుండా చావగొడుతుంటే వాళ్ళ భార్య పిల్లలు ఆపమ్మని ఏడ్చుకుంటూ మిథున్ని ప్రాధేయపడుతున్నారు. వాళ్ళ చావు కేకల్ని నోట్లోని గుడ్డ బయటికి రానివ్వలేదు. మిథున్ తన అత్త ముందుకొచ్చి నా సంజనకి నరకం చూపించిన నిన్ను వదలను అంటూ ఇంకో పని మనిషిని అట్లకాడ మరిగించి తెమ్మంటాడు. పని మనిషి అట్లకాడతో భయం భయంగా వచ్చి నిల్చుంది. అమ్మ శరీరం మొత్తం వాతలు పెట్టు అని ఆవేశంగా ఆదేశించాడు మిథున్. అది కాదు బాబు అని అమ్మ నసుకుతుంటే, నా సంజనకి నరకం చూపిస్తుంటే సినిమాలో చూసిన మీకు ఇది నేను వేస్తున్న శిక్ష, do it fast అంటూ గట్టిగా అరిచాడు. ఆమె వణుకుతున్న చేతులతో మిథున్ అత్త ఒంటిపై వాతలు పెడుతుంటే ఆ నొప్పిని తాళలేక ఆమె ఇల్లంతా పరుగులు పెడుతుంది. ఇద్దరు పని మనుషులు ఆమెను అందుకొని పట్టుకుంటే కనిపించిన చోట్లలా వాతలు పెట్టి కనిపిస్తున్న స్కిన్ పై ఖాళీ లేక అతని వైపు చూస్తుంటే, నాలిక ఖాళీగానే ఉంది కదా అన్నాడు మిథున్. అతని మాటలతో క్షణంలో అట్లకాడ ఆమె నాలుకను తాకింది. వాళ్ళు నరకం చూస్తుండగా చాలు అన్నట్లుగా చేయి పైకి చాచాడు మిథున్. వాళ్ళ నొప్పి అరుపులా ఏడుపులా బయటకొచ్చి సంజనని డిస్టర్బ్ చేయకూడదని వాళ్ళ నోట్లో గుడ్డను అలాగే ఉంచమన్నాడు. వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయమని మిథున్ పని వాళ్ళకి చెప్పాడు. మేడ్స్ వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. మీలాగా కర్కశ గుండె కాదు నాది అంటూ మిథున్ తన పెద్దనాన్న బాబాయ్ ముందుకు వెళ్ళాడు. మా అమ్మ నాన్నను మీరెంత అవమానించారో నాకు తెలుసు. దానికే మీకు ఈ శిక్ష. మిమ్మల్ని నేను కొట్టలేక కాదు, పెద్దవాళ్ళు ఆడవాళ్ళ మీద చేయెత్తేలా మా అమ్మ నన్ను పెంచలేదు అంటూ అత్త ముందుకు వచ్చాడు. నా సంజనని నువ్వు పెట్టిన బాధలకి అన్న మాటలకి నీకు పడిన చిన్న శిక్ష ఇది. మా నాన్నకి చెల్లివయ్యావు, లేకపోయింటే ఈ పాటికి జైల్లో ఊసలు లెక్కు పెట్టుకుంటూ ఉండేదానివి. ఐదే ఐదు నిమిషాల్లో తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోండి అని ఆవేశంగా అన్నాడు మిథున్. దెబ్బలు తిన్న వాళ్ళు కదలలేని పరిస్థితిలో అక్కడే ఉండిపోతే మిగిలిన వాళ్ళు వెళ్ళి సర్దుకొని వచ్చారు. ఇంకోసారి నా కంటికి కనిపించకండి అంటూ మిథున్ ఉగ్రంగా చూస్తుంటే వాళ్ళు ఒక్క పరుగుతో తుర్రుమన్నారు.